హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇప్పుడు పండు మిరపకాయలు సీజన్ కదండి, పండు మిరపకాయలు అయితే బాగా దొరుకుతాయి. పండు మిరపకాయలతో నేను వంకాయ టమాటా వేసి పచ్చడి చేశానండి. పండు మిరపకాయ వంకాయ టమాటా పచ్చడి ఎలా చేశారంటే మొత్తం అన్నం పచ్చడితోనే తినేస్తారండి. వేరే ఫ్రై కానీ కూర కానీ ఏమీ రసం కానీ అవసరం లేదండి, అంత బాగుంటుంది. నేను ఒక పావు కిలో వంకాయలు, ఒక పావు కిలో పచ్చిమిర్చి, ఒక పావు కిలో టమాటా, ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు తీసుకున్నానండి. పచ్చిమిర్చిని ఇలా గుత్తుల కింద చీల్చేస్తున్నానండి. ఎందుకంటే అలా చీల్చడం వల్ల బాగా లోపలికంటా కూడా ఆయిల్లో మగ్గుతుందండి. మిర్చి అంతా కూడా ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు తీసుకున్నాను కదండి, దాన్ని కొద్దిగా నీళ్లు వేసి ముందుగా ఇలా నానబెట్టుకోవాలండి, గుజ్జలా అవుతుంది. ఇప్పుడు వంకాయలనైతే ఒక వన్ ఇంచ్ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి వంకాయ ముక్కలను కోసి, లేదంటే నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం వంకాయలన్నీ కోసి ఇలా నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసి ఆ నీళ్ళలో వంకాయ ముక్కలు వేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాను పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసానండి. చీల్చుకున్న పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి బాగా మగ్గించాలి. చూసారు కదా, ఇలా గుత్తుల కింద చీల్చుకుంటే మిర్చి బాగా లోపల కంటే కూడా మగ్గుతుందండి. పచ్చిమిర్చి వేసి ఇలా లైట్గా పచ్చంతా పోయేలాగా అటు ఇటు కలుపుకుంటూ మిర్చి అంతా బాగా మగ్గించేయాలి. మగ్గిన మిర్చిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి నేను. అదే బౌల్లో నేను వన్ ఇంచు ముక్కలు కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను కదండి, అవి తీసుకొచ్చి వేసేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందికి ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలపాలండి. టమాటాలు నేను ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నాను కదండి, టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ వంకాయ ముక్కల్లో టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నానండి. రెండు కలిపి బాగా మగ్గుతాయండి. ఇలా పైకి కిందికి ఒక్కసారి బాగా కలిపి ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కల్లుప్పు వేసి ఒక్కసారి మళ్ళీ పైకి కిందికి ఇలా బాగా కలపాలండి. పసుపు ఉప్పు పట్టేలాగా. ఇలా ఉప్పు వేయడం వల్ల వంకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత మూత తీస్తే చూసారండి, ఆల్రెడీ వంకాయ టమాటా అయితే బాగా మగ్గిపోయాయి. ఒక్కసారి పైకి కిందికి ఇలా బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు అయితే మగ్గాయి కదండి, కనిపిస్తుంది కదా, చాలా బాగా కుక్ అయిపోయాయి. మనం కొద్దిగా ఉప్పు వేసాం కదండి, ఉప్పుకే ఇలా మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వంకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని చల్లారి పెట్టుకోవాలి. రుబ్బురోలు శుభ్రంగా కడిగి ఏపి పెట్టుకున్న పండుమిరపకాయలు వేసి రుచికి సరిపడగా కల్లుప్పు వేస్తున్నాను.
ఇలా కల్లుప్పు వేసి దంచడం వల్ల మిరపకాయలు తొందరగా బాగా నలిగిపోతాయండి. చూసారండి, బండతో అయితే నేను రోకలి బండతో ఇలా మెత్తగా దంచేశాను. కొద్దిగా జీలకర్ర వేసి ఒక్కసారి బాగా మళ్ళీ ఒకసారి దంచాలండి. ఇలా దంచుతూ ఒక గుప్పుడు ఎల్లుల్లి రేకలు వేసుకుని ఇవి కూడా మెత్తగా నలిగేలాగా బాగా దంచుకోవాలి. చింతపండు నానబెట్టాను కదండి, ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు నీళ్లు వేసి నానబెట్టాను కదా. ఇదంతా నలిగిన తర్వాత చింతపండు కూడా తీసుకొచ్చి వేసేస్తున్నాను. చూసారా, మెత్తగా అయితే చింతపండు నానింది. ఇప్పుడు చింతపండు కూడా వేసి ఒక్కసారి బండతో బాగా ఇలా కచ్చా పచ్చా దంచేసుకోవాలండి. ఇలా దంచుకున్న పచ్చట్లో ఉడికించి పెట్టుకున్న వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు చల్లారి పెట్టాను కదండి, అవి వేసేస్తున్నాను. ఇవి కూడా మెత్తగా నలిగేలాగా ఇలా దంచుకోవాలండి పచ్చడిని. ఇలా రోటి పచ్చడి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆ రోటి పచ్చడి టేస్టే వేరబ్బా. ఇప్పుడు నలిగిన రోటి పచ్చడిని తీసేస్తున్నానండి. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా తినడానికి చాలా బాగుంటుంది. రైస్లో వేసుకోవచ్చండి, అలాగే ఇడ్లీ, చపాతీ, పూరీలో కూడా వేసుకోవచ్చు ఈ పచ్చడి. ఒక టెన్ డేస్ వరకు తాలింపు పెడితే నిలవ కూడా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమి కూర కూడా అవసరం లేదండి, ఈ పచ్చడి వేసుకుని తింటే మొత్తం అన్నం తినేస్తారు. స్టవ్ మీద పాను పెట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చి శనగపప్పు వేసి ఒక్కసారి ఇలా బాగా కలుపుకోవాలండి. నాలుగు ఎండుమిర్చి ముక్కలు చేశానండి, అవి కూడా వేసేస్తున్నాను. ఒక గుప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఒక్కసారి ఈ ప్రాసెస్ అంతా కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ టేస్టే వేరు కదండి పచ్చట్లో. ఇంగువ కూడా వేసి పోపు వేగిన తర్వాత పచ్చడిని తీసుకొచ్చి పోపులో వేసేస్తున్నానండి. ఈ పచ్చడిని ఆయిల్లో అటు ఇటు కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించాలండి. ఏమైనా సెమ్మ ఉన్నా కానీ అందులో ఆయిల్లో మగ్గిపోతుందండి. అప్పుడు ఒక టెన్ డేస్ వరకు ఈ పచ్చడి పాడవదండి. ఇడ్లీలో వేసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు, పూరీలో వేసుకోవచ్చు, చపాతీలో వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పండు మిరపకాయ, వంకాయ, టమాటా కలిపి ఇలా పచ్చడి చేసుకుంటే. ఈ సీజన్లో పండు మిరపకాయలు బాగా దొరుకుతాయి కదండి. దేంట్లో వేసుకుని పండు మిరపకాయలు పచ్చడి చేసుకున్న ఆ టేస్టే వేరులా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వంకాయ టమాటాలో పండు మిరపకాయలు వేసుకుని ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నాకైతే ఆకలేస్తుందండి పచ్చడిని చూస్తే. నేనైతే భోజనం అయితే చేసేస్తున్నాను. వేరే కూర కూడా లేకుండా ఓన్లీ పచ్చడితోటే నా భోజనం అయిపోతుందండి. పచ్చడ చాలా బాగుందండి తింటుంటే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.